హాయ్ అండి, welcome to Swapnasetty vlog. నేను మీ స్వప్న. ఈరోజు ఒక కొత్త రెసిపీతో మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీగా ఎగ్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మరి ఇలానే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈ ఎగ్ కర్రీని రెడీ చేసుకోవచ్చు. ఇది ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళైతే ఎగ్ కర్రీని ఈజీగా చేసేయచ్చు. అలానే బ్యాచిలర్స్ అయినా ఏమైనా వంట రాని వాళ్ళైనా ఇవి egg curry అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక లేట్ ఎందుకండి, ఎగ్ కర్రీని ఎలా చేసేయాలో చూసేద్దాం. మరి ఇప్పుడు కావాల్సిన ingredients, అలానే మన దగ్గర ఉన్న ఎగ్స్ని పక్క తీసుకొని అలా ఒక బాండి తీసుకొని కొంచెం ఎగ్స్ అన్నీ వేసి వాటర్ మునిగి ఎగ్స్ మునిగిన దాకా వాటర్ పోసుకోవాలి. ఈ ఎగ్ అనేవి అడుగునకి వెళ్తే చాలా మంచి ఎగ్స్ అని, అలానే కొంచెం పై తేలుతూ ఉంటాయి, పక్కన పెట్టేసుకోండి. అలానే ఒక 3 టమాటాలు తీసుకొని స్లైసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ సన్నగా తురుముకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ 3 ingredients ఉంటే చాలు, రుచికరంగా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఉడికించిన ఎగ్స్ని ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకుంటే మసాలా అనేది చాలా బాగా పడుతుంది. ఎగ్ తింటుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి కొంచెం పసుపు వేసి ఈ ఎగ్స్ని బాగా వేగనివ్వాలి. ఇలా లైట్గా వేగనిస్తే చాలా బాగుంటుంది, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. అలానే ఈ పసుపు అనేది మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలానే ఇదే ప్యాన్లో కొంచెం జీలకర్ర, కొంచెం లవంగాయలు, ఒక చెక్క వేసి బాగా వేయించండి. ఇలా వేయించిన వాటిలో మనం పోపు దినుసులు ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేయండి. అవే అండి పోపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, కొంచెం మినప్పప్పు వేసి బాగా వేగనివ్వాలండి. ఇవి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మన దగ్గర ఉన్న కొంచెం ఉన్న పుదీనా, అలానే ఒక రెమ్మ పుదీనా, అలానే కొంచెం కరివేపాకు వేసుకొని ఇలా బాగా వేయించుకోండి. ఇలా వేయించిన వాటిలో కొంచెం ఆనియన్ వేసి అలానే 2 టమాటా ముక్కలు వేసి బాగా వేగనివ్వాలి. తొందరగా వేగడం కోసం మనం ఒక మంచి టిప్ చెప్తున్నానండి. ఏదైనా మనం పుదీనా కర్రీ చేసేటప్పుడు, ఏదైనా పోపు దినుసులు పెట్టుకునేటప్పుడు 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అలానే కొంచెం పసుపు వేస్తే ఇవనేది పోపు దినుసులు కూడా బాగా వేగడం, ఇవి బాగా కలర్ఫుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. తొందరగా ఈజీగా కూడా చేసుకోవచ్చు. అలానే ఈ వేగే లోపల మనం ఒక మిక్సీ తీసుకొని ఆ మిక్సీ జారుని తీసుకొని అలానే 2 టమాటాలు, ఒక అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు పోపు పెట్టుకున్న ఆనియన్స్ బాగా వేగాక ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పేస్ట్ని దాంట్లో అల్లం పేస్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ కొంచెం పసుపు, అలానే కొంచెం తగినంత ఉప్పు, కొంచెం మనకు తగినంత కారం వేసుకొని మసాలా బాగా ఉడికించాలండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది బాగా దగ్గర పడిన దాకా ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ మసాలా అనేది ఆనియన్స్కి అలానే టమోటాకి బాగా పట్టిన తర్వాత మనం కొంచెం ఒక చిన్న గ్లాస్ తీసుకొని వాటర్ యాడ్ చేయండి. ఈ వాటర్ అనేది అంతా ఈ మసాలాకి బాగా పట్టి మనకి పొంగు వచ్చి కొంచెం సేపు మూత పెట్టండి. అలా మూత పెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవరు అలా ఉండగానే మనకి కర్రీ అనేది కొంచెం దగ్గరగా పడుతుంది అన్నట్టుగా అవుతుంది. వాటర్ అంతా బాయిల్ అయిపోయి కర్రీ అనేది బాగా దగ్గరగా పడుతుందండి. అప్పుడు మనం దగ్గర పడుతున్నప్పుడు మన దగ్గర ఉన్న ధనియాల పొడి వేసుకొని, ధనియాల పొడి లేకపోతే కొంచెం ధనియాలు వేయించుకొని అంతలో మిక్సీ పట్టుకోండి. ఈ మిక్సీ పట్టుకున్న ధనియాల పొడిను దీంట్లో కొంచెం వేసి అలానే కొబ్బరి పొడి వేసుకోండి. ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇవన్నీ కలుపుకుంటూ కొంచెం కొత్తిమీర స్లైసెస్గా గార్నిష్ చేసుకోండి. ఇంకా అంతే అండి, మన కర్రీ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఇవనేది చపాతీలోకి అలా అన్నంలో కూడా చాలా బాగుంటుంది. నాకైతే ఈ egg curry చేసినప్పుడల్లా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే నేను చపాతీయే చేస్తానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చపాతీ egg curry అనేది చాలా బాగుంటుంది. అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్త వారు విజిట్ చేస్తుంటే మన ఛానల్ లైక్ చేయండి. అలానే ఈ egg curry ఎవరైనా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి friends. Please like, subscribe friends. Thank you. Bye.